జ్యోత్స్న కుట్రలు బయటపెట్టి దీపం మీ కడుపున పుట్టిన బిడ్డ అని సుమిత్రకు చెప్పిన దాసు. ఇంతకు ఏం జరిగింది అసలు? జ్యోత్స్న కుట్రలు బయటపెట్టి దీపం మీ కడుపున పుట్టిన బిడ్డ అంటూ సుమిత్రకు దాసు చెప్పేయడమేంటి అంటే, జ్యోత్స్న చేసిన కుట్రలన్నింటి గురించి ఇంకా ఆపుకోలేక సుమిత్రకు నిజం చెప్పేశాడా? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే కాశీకి ఇంత పెద్ద ప్రాబ్లం వచ్చిందని జ్యోత్స్నకి కదా ఫోన్ చేసి చెప్పాడు దాసు. జ్యోత్స్న మరుసటి రోజు వస్తాను అని చెప్పింది కదా. నిజానికి జ్యోత్స్న వచ్చుంటే దాసుకి ఫోన్ చేసుండేది, కానీ జ్యోత్స్న రాదు. ఆ రోజు గడిచిపోతుంది. మరుసటి రోజు వచ్చేసేసరికి కాశీయే దాసే ఫోన్ చేస్తాడు జ్యోత్స్నకి. ఏంటి జ్యోత్స్న, కాశీని విడిపించేస్తాను, ఎవరికీ చెప్పొద్దు అన్నావు, నీ నక్క వినయములు ఏంటో నాకు తెలియదు అనుకుంటున్నావా? నువ్వు నా మీద నా కొడుకు మీద ఇంత ప్రేమ చూపిస్తున్నావు అంటే నేను నమ్మేస్తాను అనుకున్నావా? నిజంగా ఆ రోజు నేను నమ్మాను కాబట్టే కార్తీక్కి చెప్పలేదు. కానీ నేను ఎంత పెద్ద పొరపాటు చేశానో ఇప్పుడు నాకు అర్థమైంది అని చెప్పనేసరికి, ఏంటి పొరపాటు చేయడం ఏంటి అనగానే, నీ గురించి నిజం చెప్పను అని నీకు మాట ఇచ్చాను చూడు, అదే నేను చేసిన పెద్ద పొరపాటు. నా కొడుకు ప్రమాదంలో ఉన్నాడని కాపాడమని నిన్ను అడిగితే నువ్వు నా కొడుకు గురించి ఆలోచించకుండా కొంచెం కూడా హెల్ప్ చేయకుండా స్వార్థంగా ఆలోచించావు. నువ్వే నీ తమ్ముడి విషయంలో అంత స్వార్థంగా ఆలోచిస్తే నా కొడుకును కాపాడలేని నిన్ను నేనెందుకు నిజం బయట పెట్టకుండా కాపాడాలి? అందుకే నిజం చెప్పేద్దామనే ఫిక్స్ అయ్యాను అని చెప్పనేసరికి, ఏంటి బెదిరిస్తున్నావా అని చెప్పాను. కానీ బెదిరిస్తున్నానో భయపెడుతున్నానో ఏదొకటి అనుకో అని చెప్పాను. కానీ ఈ జ్యోత్స్న గురించి నీకు బాగా తెలుసు కదా, నువ్వు గనక నిజం చెప్తే ఏం జరుగుతుందో అని చెప్పాను. కానీ ఏం జరుగుతుంది? నీ గురించి నిజాలు తెలిసిపోతాయి. తెలిసిపోయిన మరుక్షణం నిన్ను అమ్మని ఇద్దరిని నడి రోడ్డు మీద నిలబెట్టేస్తారు. లేక ఇన్ని సంవత్సరాలు మోసం చేసినందుకు గాను శివనారాయణ గారు జైలుకే పంపిస్తారేమో. ఇన్ని రోజులు నిన్ను ఒకవేళ ఇంట్లోంచి బయటకు గెంటేస్తే తీసుకొచ్చి నా ఇంట్లో పెట్టుకుందామనుకున్నాను. ఎప్పుడైతే మా అమ్మ నా ఇంటి కోడల్ని అవమానించిందో, దానికి నువ్వు సపోర్ట్గా ఉన్నావో, నువ్వు ఏం చెప్తే మా అమ్మ అదే చేస్తుందని నాకు బాగా తెలుసులే. స్వప్నని ఎప్పుడైతే టార్గెట్ చేశారో మీ మీద నాకు కొంచెం కూడా జాలనిపించట్లేదు. నిజాన్ని చెప్పేస్తాను జ్యోత్స్న, ఖచ్చితంగా నిజం బయట పడిపోతుంది. ఇన్ని రోజులు నీ గురించి ఆలోచించాను, నువ్వు నా కొడుకును వచ్చి కాపాడి ఉంటే ఖచ్చితంగా ఆలోచించేవాణ్ణేమో. నువ్వు ఎంత స్వార్థపర్రాలివి, కొన్ని రోజులు వాడు జైల్లోనే ఉండాలని అవతల మనిషిని కూడా కలవడానికి వెళ్ళావు కదా అని చెప్పనేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఈ విషయం నాకెలా తెలుసు అనుకుంటున్నావా? నువ్వు ఆ మనిషితో మాట్లాడినప్పుడే నేనంతా విన్నాను. కానీ శ్రీధర్ బావ ఎంత మంచిగా మారాడో, నా కొడుకుని బయటకు తీసుకొచ్చాడు అని చెప్పి మాట్లాడేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అవుతుంది. కాశీ బయటికి వచ్చేసాడా అనగాని, ఏ రాడనుకున్నావా, రాకూడదనుకున్నావా, అంటే జీవితాంతం జైల్లోనే ఉండిపోవాలి నా కొడుకు అనుకున్నావా? నువ్వు మాత్రం మా అమ్మ చేసిన తప్పుడు పని వల్ల భోగభాగ్యాలు అనుభవిస్తూ ఆ ఇంట్లో హ్యాపీగా ఉండొచ్చు. నీ తమ్ముడు మాత్రం కొంచెం కూడా సంతోషంగా ఉండకూడదు తన భార్యతో. నువ్వు మాత్రమే ఐశ్వర్యంలో సంతోషంగా ఉండాలి. ఆ ఐశ్వర్యం నీకు ఎన్నో రోజులు ఉండదులే. కొన్ని రోజుల్లోనే నువ్వు ఏ బట్టలతో అయితే ఉన్నావో అదే కట్టు బట్టలతో నడి రోడ్డు మీద నిలబెట్టే పరిస్థితి తీసుకొస్తాను. నా ఇంటికి తీసుకువెళ్తాను అనుకున్నావా? చిచ్చి, నీలాంటి దాన్ని నా ఇంటికి అస్సలు తీసుకురాను. మా అమ్మని కూడా తీసుకురాను. తెన్నింటి వాసాలే లెక్క పెట్టి నా బిడ్డను కాస్త ఆ ఇంటి వారసురాల్ని చేసింది. కన్న కొడుకుని మోసం చేయదని గ్యారంటీ ఏంటి? నువ్వు కన్న తండ్రినే చంపడానికి వెనకాడలేదు, నువ్వు మమ్మల్ని మోసం చేయవని గ్యారంటీ ఏంటి? అందుకే మీ గురించి కొంచెం కూడా ఆలోచించకుండా నిజాన్ని బయట పెట్టేద్దామని ఫిక్స్ అయ్యాను. ఏం చేస్తావో ఎలా చేస్తావో నీ ఇష్టం అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయి ఫోన్ పెట్టేస్తుంది. నిజంగానే చెప్తాడా లేక బెదిరిస్తున్నాడా? ఏం చెప్పలే, చెప్పే అంత ధైర్యం లేదు. ఈ జ్యోత్స్నను కాదని ఎవరికైనా చెప్తే బ్రతకనిస్తానా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అనుకుంటూ ఉండేసరికి సుమిత్రకు ఫోన్ చేస్తాడు. హలో వదినా అని చెప్పనేసరికి చెప్పు దాసు అని చెప్పాను. కానీ నేను మీతో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, మీరు ఏమీ అనుకోకపోతే గుడి దగ్గరికి రాగలరా అని చెప్పనేసరికి, ఎందుకు దాసు నువ్వే ఇంటికి రావచ్చు కదా అనగానే, లేదు వదినా నేను ఇంటికి రాలేను, మీరే గుడి దగ్గరికి వస్తే బాగుంటుంది అని చెప్పనేసరికి, నేను గుడి దగ్గరికా ఎందుకు అని చెప్పనగానే, రెండు వదిన మీతో మాట్లాడే పనుంది అని చెప్పాను కదా, ఒక్కసారి మీరు వస్తే అన్ని విషయాలు తెలుస్తాయి అని చెప్పనేసరికి, ఎందుకు దేని గురించి అని చెప్పనేసరికి, ఒక్కసారి రండి వదిన మీతో మాట్లాడవలసిన విషయాలు ఉన్నాయి. సరే అని చెప్పి వెంటనే బయలుదేరుతుంది. బయలుదేరేసరికి అది కాదు, ఎందుకు దాసి ఎందుకు నన్ను ఒక్కదాన్ని రమ్మని చెప్పాడు అని చెప్పి సుమిత్ర కాస్త ఆలోచించుకుంటూనే గుడి దగ్గరికి వెళ్తుంది. వెళ్ళేసరికి వచ్చారా వదినా అని చెప్పనేసరికి, చెప్పు దాసు నన్ను ఒక్కదాన్నే ఎందుకు రమ్మని చెప్పావు అనగానే, మీరు ఒక్కరే మీకు నిజం తెలియాలి, అసలు జ్యోత్స్న ఏంటో జ్యోత్స్న మనస్తత్వం ఏంటో మీకు తెలియాలి అని చెప్పాను. కానీ జ్యోత్స్న మనస్తత్వం నువ్వు నాకు చెప్పడం ఏంటి, అసలు నా కూతురు గురించి నువ్వేం చెప్తావు దాసు అనగానే, మీ కూతురా, ఎవరు చెప్పారు వదిన మీ కూతురని? మీరు అనుకుంటే మీ కూతురు అయిపోతుందా? తను మీ కూతురు కాదు, నా కూతురు, నా రక్తం పంచుకు పుట్టిన నా కూతురు. మీ ఇంటి పని మనిషి కళ్యాణిని పెళ్లి చేసుకున్న కళ్యాణికి పుట్టిన కూతురు నా కూతురు జ్యోత్స్న. అసలు జ్యోత్స్న నా కూతురని అంటున్నాను కదా, మరి మీ దగ్గరికి ఎందుకు ఎలా వచ్చింది అని ఆలోచిస్తున్నారా? చెప్తాను వదిన, అంతా వివరంగా చెప్తాను. మా అమ్మను శివనారాయణ గారు పెళ్లి చేసుకున్నా ఏ రోజు భార్యలా చూడలేదు, భార్య స్థానం ఇవ్వలేదు. ఎందుకంటే ఆవిడ మొదటి భార్యను ఆయన మర్చిపోలేదు. ఆయన మా అమ్మని కేవలం ఒక మనిషిలానే చూశారు కానీ ఇంటి పెత్తనం ఏమీ రాలేదు. అందుకే మా అమ్మ శివనారాయణ గారి మీద, మీ ఇంటి మీద కోపం పెంచుకుని మీ ఇంటికి వారసురాలు అంటూ ఉంటే తను అది తన రక్తమే, తన వారసురాలే కావాలి అన్న ఉద్దేశంతోనే నాకు పుట్టిన బిడ్డని అంటే జ్యోత్స్నను తీసుకొచ్చి మీ బిడ్డగా మీ పక్కన పడుకోబెట్టింది. మీకు పుట్టిన బిడ్డని తీసుకువెళ్ళి ఒక బస్ స్టాండ్లో వదిలించేసింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా సుమిత్ర షాక్ అవుతుంది. ఏం మాట్లాడుతున్నావు దాసు, ఇదంతా కట్టుకథలా ఉందే అనగాని కట్టుకథలానే ఉంటుంది వదిన, ఇంకా చెప్తాను. ఆ బస్ స్టాండ్లో వదిలేసిన ఆ బిడ్డని ఒక మహానుభావుడు తీసుకెళ్ళి తన కన్న బిడ్డలా చూసుకున్నాడు. నాకు ఆ విషయం ఎప్పుడో చిన్నప్పుడే బిడ్డల్ని మార్చినప్పుడే తెలుసు. కానీ అప్పుడే నిజాన్ని బయట పెట్టొచ్చు. బయట పెట్టినా మా అమ్మ ఆ పసిబిడ్డనైనా ఏదో ఒకటి చేస్తుందని, ఎక్కడున్నా పసిబిడ్డ అయినా బ్రతికి ఉండాలి అన్న ఉద్దేశంతోనే నేను ఏమీ చెప్పకుండా సైలెంట్గా ఊరుకున్నాను. అప్పుడు వైజాగ్ వెళ్ళిపోయిన తర్వాత నేను వచ్చాక ఆ వ్యక్తి ఎలా ఉంటాడో నా మనసులో ముద్ర పడిపోయింది. ఆ వ్యక్తి ఫోటోని స్కెచ్ ఆర్టిస్ట్ ద్వారా గీయించి ఫోటోను కాస్త చూస్తూ ఎవరు ఎక్కడైనా చూసారేమోనని అడిగే ప్రయత్నాలు మొదలుపెట్టాను. అలా ప్రయత్నంగానే అనసూయ గారి తమ్ముడు అన్న విషయం బయటపడింది. అనసూయ నోటి వెంటే సిటీ నుంచి వచ్చేటప్పుడు బస్టాండ్లో దొరికిన పెడ్డే దీప అన్న విషయం బయటపడింది అని చెప్పనేసరికి ఒక్కసారిగా సుమిత్ర షాక్ అవుతుంది. అంటే అంటే అని చెప్పాను కానీ అవును వదిన, మీకు పుట్టిన బిడ్డ దీప. వదిన, మీ దగ్గర జ్యోత్స్న పెరిగినంత మాత్రాన మీ బుద్ధులు ఏమన్నా వచ్చాయా? మీది కానీ అన్నయ్యది కానీ శివనారాయణ గారిది కానీ ఏదైనా వచ్చిందా? లేదు కదా. మరి ఎందుకు రాలేదు? ఎందుకంటే తనలో ప్రవహించేది మీ రక్తం కాదు కాబట్టి, మా అమ్మ పోలికలతో పుంజుకుంటుంది కాబట్టి మా అమ్మ కుట్రలు కుతంత్రాలు అన్నీ జ్యోత్స్నలో ఉన్నాయి. దీప మా జ్యోత్స్నను చంపాలని ప్రయత్నించింది అని మీరు అప్పుడు అన్నారే, నిజానికి జ్యోత్స్నను అంతం చేయాలని చూసింది దీప కాదు. దీపని కూతుర్ని ఇద్దరిని అంతం చేస్తే ఆ ఇంటికి తనే వారసురాలుగా ఉంటుంది అన్న స్వార్థంతో జ్యోత్స్నే దీపను సుమిత్రను సారీ దీపను శౌర్యను చంపాలని చూసింది. దీపకు మత్తు మందిస్తున్నప్పుడు శౌర్య చూడడం వల్లే శౌర్య గుర్తుపట్టి దీపకు చెప్పింది. అప్పుడే దీప ఇంటికి వచ్చేసరికి జ్యోత్స్న మాయ చేసి మభ్యపెట్టి దీపే తనను అంతం చేయాలని చూస్తుంది అని చెప్పింది. అసలు దీప ఒక మనిషి, ఒక వ్యక్తి ప్రాణాలు తీసే మనిషేనా? కాదు కదా. మరి అలాంటి తప్పుడు దీప అన్నయ్య ప్రాణాలు తీయడానికి ప్రయత్నించింది అని ఎలా అనుకున్నారు వదిన? అంతా జ్యోత్స్నే చేయించింది. నాకు తెలిసి అన్నయ్య హత్య వెనక ఉన్నది కూడా జ్యోత్స్న అయ్యుంటుంది. దీప వెనక ఉన్నది కూడా, దీపను అంతం చేయడానికి చేసిన కుట్ర కూడా జ్యోత్స్నే ఉంది. ప్రతి విషయంలో ప్రతి ప్రమాదం వెనక ఉన్నది జ్యోత్స్నే. ఇప్పుడు నిన్ను అన్నయ్యని విడదీయడానికి కూడా ఏర్పాట్లు సన్నాహాలు చేస్తుంది. అందుకే ప్రతి క్షణం నిన్ను అన్నయ్యని మాట్లాడుకుంటే ఎక్కడ మీ ఇద్దరి మధ్య సాంగిత్యం మొదలైపోతుందో అన్న భయంతోనే ఇంకా మీ ఇద్దరికి శాశ్వతంగా ఎడముండాలని ఇంకా అలా చేస్తుంది. మిమ్మల్ని రెచ్చగొడుతుంది, అన్నయ్యను కూడా బాధ పెడుతుంది. జ్యోత్స్న అస్సలు మంచిది కాదు వదిన. నీ కన్న బిడ్డ దీపనే నువ్వు అసహించుకుంటున్నావు. ఇప్పటికైనా నిజం తెలుసుకో వదిన అని చెప్పనేసరికి ఇంకా ఏం మాట్లాడాలో ఏం చేయాలో అర్థం కాదు. అర్థం కాకపోవడంతో ఇంకా అంతా చూస్తాడు. చూశాక ఇప్పుడు ఏం చేయాలి, ఇప్పుడు నా బిడ్డల దగ్గరికి వెళ్ళి ఇదంతా వదిలేయాలా, లేక నా బిడ్డల దారిని వాళ్ళను వదిలేసి నేను ఇదంతా పట్టుకోవాలా అని చెప్పి ఆలోచనలో సుమిత్ర కాస్త ఇంటికి బయలుదేరుతుంది. జ్యోత్స్న కుట్రలు కుతంత్రాలు బయటికి పెట్టాలి అంటే సాక్ష్యాలు కావాలి. సాక్ష్యం సంపాదించిన తర్వాతనే నేను ఈ విషయాలన్నీ బయట పెడతాను అని చెప్పి ఇంకా చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో సుమిత్ర ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.